ఎంతటి గొప్పవాడైనా కొన్ని పనులు చెయ్యలేడు. కాని పనులైతే మరీని. అందరికీ అన్నీ అబ్బవు. అబ్బకపోతే మించిపోయిందేం లేదు, కానీ దానివల్ల దుఃఖం కలిగితేనే ఇబ్బంది. అట్లాగా ఆర్యుడికి కూడా దుఃఖం కలిగించేవి ఓ మూడున్నాయి వినమంటున్నాడు నీతికారుడు. నీచేషు కార్యయుక్తి సాధు ప్రణయ క్రియాసు చాశక్తి సహవాసశ్చానార్యై ఆర్యస్య గురూణి దుఃఖాని. కార్యవశాన నీచులతో సంబంధం, సజ్జనుల చనవును మన్నించలేకపోవటం, అనార్యులతో చెలిమి, ఈ మూడు ఆర్యుడికి గొప్ప దుఃఖాలుట. వీడు మంచివాడే, ఓ పని కావాల్సి వచ్చింది. ఆ పని నెరవేరకపోతే చాలా ఇక్కట్లు వచ్చి పడతాయి. ఎట్లాగైనా దాన్ని నెరవేర్చక తప్పదు. ఎవరి వల్ల అవుతుందా ఆలోచించాం. ఓ మనిషి మనసులో మెదిలాడు. వాడైతే తప్పక పని జరుగుతుంది, బాగానే ఉందిగా. నిజమే, బాగానే ఉంది. కానీ ఆ మనిషి ఎవరనుకున్నావు? పరమనీచుడు. వాడితో నా మాట్లాడటం. ఏం చేస్తావు? పని మానుకుంటావా? అమ్మో కొంపలంటుకుపోవు. అయితే వాడి చేత చేయించుకో. నీకు పని కావాలి, వాడెవడైతే నీకేమిటి? అట్లాగా ఆ పని కోసం నీచులతో సంబంధం పెట్టుకుంటాం. మన అవసరం కనిపెడతాడు వాడు, మన మీద పెత్తనం చెలాయిస్తాడు, మన్నో భిక్షుకుడిలా చూస్తాడు, మన దగ్గర టీవీ ఒలకబోస్తాడు. ఆ పని కోసం ఇవన్నీ భరించాలి. ఎంత దుఃఖం! సజ్జనులున్నారు, వారి యందు మనకు ప్రీతి, వారికి మన పట్ల సద్భావమే, పొరపచ్చాలు లేవు. వారి చనవును మన్నించవలసి వచ్చింది. నీ కారణాల వల్ల నువ్వు మన్నించలేకపోయావు. వారి పట్ల ప్రాతికూల్యం లేదు, అయినా ఆ చనవును అవుననలేకపోయావు. అయ్యో, వారి చనవును మన్నించలేకపోయేనే అని వాపోతావు. శిరసా యాచతస్తప్యవచనం న కృతం మయా అని శ్రీరామచంద్ర ప్రభువు బాధపడినంతగా బాధపడిపోతావు. దుస్సహమైన దుఃఖం ఇది. కొన్ని కొన్ని పరిస్థితులలో అనార్యులతో కలిసి ఉండాల్సి వస్తుంది. ప్రభుత్వం నీకు ఓ బంగళా ఇచ్చింది, నీతో పాటు మరొకరికి అందులో వసతి కల్పించింది. ఆ పొరుగువాడు అనార్యుడు అనుకో, ఏం చేస్తావు కలిసి ఉండక? ఉంటావు, కానీ రోజూ ఎన్నాళ్ళురా ఈ బాధ అనుకుంటూనే ఉంటావు. నిశ్చింతగా గుండె మీద చెయ్యి వేసుకుని నిద్రపోలేవు. ఇంతకంటే దుఃఖమేం కావాలి? ఇదిగో ఇట్లా ఈ మూడు ఆర్యుడికి దుఃఖాలు.